ఈరోజు రాజన్న సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఏబీపీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీ ఉద్దేశం ఏంటంటే సిరిసిల్ల జిల్లా లోపల రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల అనేక విద్యాసంస్థలు అవస్థలు ఉండడం కానీ వాన కూల్పోవడం కానీ లేకపోతే ఫుడ్ లేక హాస్టల్ సమస్యలు ఫుడ్ కరిగ లేకపోవడం కానీ విద్యార్థుల రా రాకపోకలు విద్యార్థులకు ఇబ్బంది ఉండగా బస్ సమస్యలు కానీ ఈ అనేక సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో మన కా దాదాపు నర గడిచిపోతుంది ఈ యొక్క ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము అది చేసాం ఇది చేసామని ఒక ప్రెస్ మీట్ ఈ ప్రెస్కే అంకితం కా ప్రెస్కే అంకితం అవుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు ఈ సంవత్సరం ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రజలు ఎలాంటి విద్యార్థులకు ఎలాంటి న్యాయం కాకుండా విద్యార్థులతోని ఎలాంటి సమస్యలు ఉన్న విద్యార్థి లోకానికి కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం వైఖరి మనం చూస్తున్నాం ఈ యొక్క జిల్లాలో కూడా ఈ యొక్క సిరిసిల్ల టౌన్లో ఎన్ని సమస్యలు ఉన్నా ఒకసారి మీ అందరికీ తెలియజేద్దామని ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాల గీతానగర్ వెంకటపేటలో స్థితిలాస్థలు ఉన్నాయి రెండు పాఠశాలలు ఎప్పుడైతే మనకు వర్షాన్ని కూడుతున్నాయా లేకపోతే అక్కడ ఉన్న సిబ్బంది ఎన్నిసార్లు కూడా కలెక్టరేట్కి ఇచ్చిన డిఇ డిఐఓ డి ఆర్డిఓకి ఇచ్చినా కూడా ఇంతవరకు ప్రశ్నించారు కనీసం కూడా స్పందిస్తలే ఎవరు కూడా మరి అధికారులు స్పందిస్తలేరా మరి అక్కడ ఉన్న వాళ్ళు మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఒత్తిడి చేస్తున్న వాళ్ళని మాకు విద్యార్థి లోకానికి మాకు సమాధానం కావాలి ఎందుకంటే మీ యొక్క పాఠశాల గురించి మేము చాలాసార్లు మేము కానీ కలెక్టర్ కార్యదర్శంగా జరిగింది డిో కానీ కలవడం జరిగింది ఇది జరిగిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్ ఉన్న ప్రిన్సిపల్స్ కూడా వాళ్ళు కూడా వెళ్ళి తల్లిదండ్రులను తీసుకొని మరి వెళ్ళి అలా కలవడం జరిగింది మా పిల్లలకు ఇబ్బంది అవుతుంది రూమ్స్ లేవు కనీస సవలతి లేదు మేము ఎక్కడే చదువుకోవాలి చెట్ల కింద మన వాన పడితే చెట్ల కింద చదువుకున్నారు పిల్లలు ఒకసారి వచ్చేవాడు చూడండి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారు కనీసం ఇక్కడ డొక్కలు కొట్టుకోవడం చప్పట్లు కొట్టుకొని చెప్తున్నాం మేము అయిపోయింది మా ప్రభుత్వం మేము మేము మంచిగా చేస్తున్నాం మేము అందరికి మంచిగా చేస్తున్నాం అని చెప్పుకొని తిరుగుడు కాదు విద్యార్థుల దగ్గరకి వచ్చి విద్యార్థి లోకం ఎలా ఉంది విద్యార్థుల గురించి ఎలా ఒక్కొక్కరు ఎంత సఫర్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి అలాగే చూసుకుంటే బీసీ హాస్టల్ బీసీ హాస్టల్ పాత కొత్త పర్షంలో ఉన్న సిరిసిల్ల కొత్త పర్షంలో ఉన్న బీసీ హాస్టల్ కూడా కనీసం కూడా ఆడ ఫుడ్ బియ్యంలో మెరుగలు రాని కొంచెం అక్కడ ఉన్న సవలతి కూడా బాగలేదు ఎందుకంటే పిల్లలు ఎంతో సఫర్ అవుతున్న ఫ్యాన్ ఎదురకపోవడం కానీ ఎలక్ట్రేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఎస్సీ హాస్టల్లో కూడా సేమ్ బెడ్ లేకపోవడం పిల్లలు కొంతమంది కింద పడుకోవడం అన్నయ్య మాకు బాగాలేదని మా మాకు కొంతమంది వచ్చి చెప్పారు కూడా స్వయంగా బిస్యో అలాగే పెద్దలు నిన్న రీసెంట్గా చూసుకుంటే పెద్దర్లో కూడా నేను ఏంటంటే అక్కడ వసతి లేక ఒక వంద మంది రెండు వందల మందిని ఒకటే రూమ్లో వేసేసి వాళ్ళని అక్కడనే పడుకోబెట్టి అలానే ఎలర్జీలు అయితే వాళ్ళంత చేతులకు కానీ చెంపలకు కానీ మొత్తం ఎలర్జీ అయ్యకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంది తల్లిదండ్రులు తీసుకోవే పరిస్థితి కూడా అక్కడ ఉన్న వాడేను లేదు అంత సరి చేస్తున్నాం కలెక్టర్ కానీ కలవండి మీరు అని చెప్తుండు అంటే ఏంటంటే ఇవి అన్న గుప్త మాటలు ఎందుకంటే ఇక్కడ కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు చేస్తామమ్మా అని చెప్పిన తర్వాత ఇది అటే వెళ్ళిపోతుంది కనీసం ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే డొక్కలు కొట్టుకొని చెప్తుండో ఆ పెద్ద రాష్ట్రాన్ని కనీసం ఒకసారి విష్వింగ్ చేయండి మీరు విష్వింగ్ చేస్తే మీకు అర్థమైతది అక్కడ ఏ పరిస్థితి ఉందని వీడికి వచ్చి రోజు పొద్దుగల లేతే సాయంత్రం వరకు ప్రెస్ మీట్లు పెట్టుకొని కూర్చోవడం కాదు విద్యార్థులకు న్యాయం ఎలా జరుగుతుంది ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు మాకు కావాల్సింది అది మెయిన్ ముఖ్యం అలానే ఈ కోరపేట మండలంలో చూసుకుంటే ఆ ఎస్సీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ కనీసం రోడ్ లేదు కనీసం రోజు వసతి లేదు ఎస్టీ హాస్టల్ ఆ మొత్తం జంగల్ అది అడవిలో ఉంది ఆ ఎస్సీ హాస్టల్ ఎస్టీ హాస్టల్ సారీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న ఆ పిల్లలు పదిహేను యాభై మంది పిల్లలు బాత్రూమ్లు కూడా బయటకి బయటకు పంపిస్తుంది సార్ అక్కడ ఉన్న బాత్రూమ్స్ టాయిలెట్స్ లేవు అక్కడ ఉన్న కొండ్రపేట మండలంలో మోడల్ స్కూల్ మోడల్ మోడల్ స్కూల్ మోడల్ స్కూల్లో బస్సు ఆ మొన్న రీసెంట్గా ఏదైతే అక్కడ కొండ్రపేట మండల కామాన్ దగ్గర ఉందో అది రోడ్డు అక్కడ చెరువు కట్ట తేగిందని దానికి ఒక ఏది బ్రిడ్జ్ లాంటి గడదమని ప్లాన్ చేస్తుండు ఆ ప్లాన్లో కూడా బస్సు కూడా రాకపోవడం దాదాపు ఒక వారం రోజు ఇరవై రోజులు అవుతుంది బస్సు రాకపోవడం మాకు విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది దాదాపు రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటే విద్యార్థులు వెళ్తుండు స్కూల్ మోడల్ స్కూల్కి ఇది ఒకటి అలానే కొండ్రపేట జపేజ్ స్కూల్లో గ్రౌండ్ కానీ వసలతులు ఎలా అంటే ఆ వానకి ఎలా వసలతి ఏ ఏమైతుందో కూడా అర్థమవుతుంది ఎందుకంటే కూలిపోతుండే ఒక దాదాపు జరిపేస్తే స్కూల్లో కూడా కూలిపోయింది ఒక బిల్డింగ్ క్లాసెస్ అని ఆ క్లాస్ కూలిపోయింది నిమ్మపల్లిలో నిమ్మపల్లిలో సేమ్ రోడ్డు ప్రమాదం సేమ్ రోడ్డు గవర్నమెంట్ గవర్నమెంట్ కళాశాల మనకు కావాల్సింది డిగ్రీ డిగ్రీ కళాశాల ఇప్పుడు మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో దయ ఒక ఆలోచించండి కాసేపు ఎందుకంటే రెండు సంవత్సరాలు అవుతుందండి మీరు వచ్చి మీ వేములవాడ కానీ చందుర్తి కానీ రుద్రాంగి కానీ అక్కడ ఉన్న ప్రజలు మిమ్మల్ని నమ్మి విద్యార్థులు అక్కడ ఉన్న వాళ్ళు మీకు ఓటేశారండి మీరు ఎక్కడ మీ అభివృద్ధి ఏనుందండి మేము అడుగుతున్నాం మీరు విద్యార్థి లోకం అడుగుతుంది ఈరోజు మీ అభివృద్ధి ఏను విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు ఏమున్నా మేము అది చేసాం ఇది చేసాం అని ప్రెస్ మీట్లు ఎవరైనా వస్తే చెప్పుకోవడం తప్ప ఇక్కడ జరిగిన జిల్లా లోపల ఏం జరగలేదండి ఏ విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు ఆ రుద్రాంగి చూసుకుంటే రుద్రాంగుల రేపు ఒక వాన వర్షానికి ఒక వర్షానికి బిల్డింగ్ ఊలిపోతుంది రుద్రాంగి జూనియర్ కళాశాలలో వర్షానికి బిల్డింగ్ కూలిపోతుంది అలాగే వెర్లవాడలు వేములవాడలో ఆ ప్రభుత్వ కాలేజీ ప్రిన్సిపల్ సార్ గారు స్వయంగా కలెక్టరేట్ గారికి స్వయంగా చాలా మంది కలిసి వినతి పత్రాలు ఇచ్చారు కనీసం కూడా అక్కడ ఉన్న వాష్రూమ్స్ కి చాలా మంది పిల్లలు బయటకెళ్ళిపోతుంది బాయ్స్ లేడీస్ కి అయితే రెండే వాష్ రూమ్స్ ఉన్నాయి అక్కడ ప్రభుత్వ టౌన్ లో వేములవాడ టౌన్ లో కాస్త ఆలోచించారు కాస్త వెములవతున్నారు మీరు రోజు కార్లు వేసుకొని హరి శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ గారు మీరు కనీసం వెములవలో ఉండి కూడా వేములవాడ చుట్టుపక్కల తిరుగుతున్నారు కానీ ఆ టౌన్ లో ఏమైతుంది కళాశాలలు ఎలా ఉన్నాయని కాస్త కూడా మీరు పట్టించుకుంటే ఏదైతే విద్యార్థి లోకం ఏదైతే మీకు ఓట్లేసి విద్యార్థి లోకం గద్దె అదే విద్యార్థి లోకాన్ని మీరు ఏదో రోజు ప్రభుత్వం దిగజారిపోతుందని గుర్తు చేసుకోండి ఇంకోటి అలానే మన దగ్గ ఈ యొక్క చంద్రుతి చందుర్తిలో సిస్టమ్ లేదు అక్కడ ఉన్న సిస్టమ్ కంప్యూటర్ సిస్టమ్ లేదు ఒక ఒక ఆర్డిఓ ఆఫీస్ నుంచి ఏదైనా కంప్లైంట్ ఏదైనా రావాలన్నా కూడా ఏదైనా మాఫీ కావాలా హైదరాబాద్ నుంచి ఏదైనా రావాలన్నా కూడా ఆర్డీకి సంబంధించి కానీ ఏదైనా ఇంపార్టెంట్ విషయం కాలేజీకి కనీసం ఒక సిస్టమ్ లాంటిది లేదు అక్కడ ఉన్న సమ మేడం వాళ్ళకి సిస్టమ్ లేదు వాళ్ళకి ఎలా పంపియనడి అంటే మళ్ళీ వాళ్ళు వంలవాడ వచ్చి విమలవాడ జిరాక్స్ సెంటర్లో తీసుకొని వెళ్తుంటారు అదొకటి మళ్ళీ ఇంకోటి అలానే ముస్తాబాద్లో ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల ముస్తాబాద్ డిగ్రీ కళాశాల కావాలని అక్కడ ఉన్న విద్యార్థులు అక్కడ ఉన్న అక్కడ నుంచి వస్తున్న వాళ్ళు గూడెం వాళ్ళు మళ్ళీ అలాగే ఇవి పో పొద్దుగలు వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాకు మంజూరు చేయాలి మాకు చాలా ఇబ్బంది అవుతుంది విద్యార్థులు చాలా వాటికి కూడా సఫర్ అవుతుండు ఆ ఒక అక్కడ ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా ఎప్పుడో రేపో మాపో అందరిని బయటకు పంపించే పరిస్థితి ఏర్పడుతుంది ఇంకోటి అలాగే మన ఎల్లారెడ్డిపేట ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎల్లారెడ్డిపేటలో అది రేకుల షెడ్ అది ఏంటంటే ఏదైనా కిరాయికి ఇస్తే ఎలా ఉంటుందో అలా చదువుతున్న పిల్లలు కిరాయికి ఇచ్చిన కానీ దారుణం ఉంది అక్కడ ఉన్న ఎల్లారిపేట జూనియర్ కళాశాల దాన్ని కూడా శిథిలావస్థలు ఉండకుండా అక్కడ నాయకులు ఏంటంటే ఆ ప్రభుత్వం వాళ్ళు కలెక్టర్ గారికి వెళ్ళినప్పుడు మేము చేస్తాం డిఓ రీసెంట్గా డిఓ గారు కూడా విజిటింగ్ చేశారు అక్కడ ఉన్న వాళ్ళు ఉంటుందమ్మా అలానే ఉంటుంది ఏం చేద్దాం మా చేతిలో ఏం లేదని డిఈఓ గారు కూడా కలెక్టర్ గారికి అడుగు వినతి పత్రం ఇస్తాం మేము కూడా మాట్లాడతామని చెప్పారు అది ఇంతవరకు కూడా దానికి ఏం జరగలేదు అక్కడ ఉన్న వాళ్ళు పిల్లలు కూడా చెట్ల కింద రెడీ అయిపోతున్నారు అలానే చూసుకుంటే డిగ్రీ కళాశాల అక్కడ ఉన్న డిగ్రీ కళాశాల లేనిపేట డిగ్రీ కళాశాల మంచురైంది మంజూరు అయిన తర్వాత కూడా దానికి ఎలాంటి భూమి పూజ కానీ కనీసం దానికి ఒక పర్మనెంట్ బిల్డింగ్ కానీ దాంట్లో ఉన్న ఏమన్నా అంటున్నా అంటే అక్కడ ఉన్న గవర్నమెంట్ ఇన్స్ట్రీస్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏం చెప్తున్నట్టే మాకు అడ్మిషన్ వస్తలేము అంటు అడ్మిషన్లు ఎందుకు రావండి అడ్మిషన్లు వస్తున్నాయి అడ్మిషన్లు వచ్చినప్పుడు అక్కడ ఉన్న కాలేజీ లేదు కాబట్టి మీరు అడ్మిషన్లు తీసుకుంటే మేము చాలా ఏ ఏబీపీ ఒక ఏబీపీ పోరాటం వల్లనే ఎల్లరెంట్పేట డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది ఈ సాంక్షి అయినాక దాంట్లో అడ్మిషన్స్ వచ్చామన్నా అడ్మిషన్స్ వచ్చినాక కూడా దాంట్లో కనీసం కూడా అడ్మిషన్ తీసుకోలేదు ఎందుకంటే పర్మనెంట్ బిల్డింగ్ లేదు ఒక జూనియర్ కళాశాలకి నాలుగు నాలుగు రూమ్లు ఉన్నాయి అలా నాలుగు రూమ్లకు కూడా మరి ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎలా కట్టాలని కూడా కనీసం ఈ ప్రభుత్వాన్ని కూడా స్పందన లేకుండా ఉంది అలా చూసుకుంటే మనకి ఈ యొక్క లింగనపేట సారీ నారాయణపూర్లో నారాయణపూర్ పాఠశాల కూడా ఎల్లరపేట నారాయణపూర్ల పాఠశాల కూడా రేప మాపో అది కూడా కూలేటట్టు ఉంది మరి కూలిన తర్వాత ఈ కాంగ్రెస్ నాయకులు ఇలా అందరి విజిటింగ్ చేస్తారు ఆ తర్వాత మరి మీ ప్రభుత్వం మేము ఇంత చేసాము అంతే చేసాము అని చెప్పుకు మీ యొక్క ప్రభుత్వం చెప్పుకొని తిరుగుతుంది కదా మరి మీ పనితనం మీద ఇలా కనబడుతుంది ఇప్పుడు మేము రాసుకున్నాం మేము ప్రతి ఒక్క మండలం తిరిగాం మేమంతా ప్రతి ఒక్క మండలంలో ఇదే వస్తా ఉంది ఒక్కసారి మీరు మండల హెడ్ క్వార్టర్లో మీరు తిరగండి తిరుగుస్తే ఇస్తుంది ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మేము ఒకటే అండి విద్యార్థులకి విద్యార్థులకి ఎలాంటి న్యాయం జరగనప్పుడు ఖచ్చితంగా మేము రోడ్ల మీకు ఎక్కుతాం ఖచ్చితంగా మేము జర్రాల కూడా నిరసిస్తామని ఈ ఉద్దేశంగా కోరుతున్నాం అలాగే మనకి ఉన్న కేటీఆర్ మన రా ఏదైతే సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు కేటీఆర్ గారు మీరు ఒక ఈ సిరిసిల్లకే పరిమితమా లేకపోతే మన ఓళ్ళు హైదరాబాద్ పరిమితం ఉన్నారా సిరిసిల్ల వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలిచారా వారానికి రెండు నేను ఇక్కడ ఉండి చూస్తా అనుకున్న ఎమ్మెల్యే క్యాంపాసిటీ ఉండి నేను ఇక్కడ జిల్లా సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల జిల్లాలో ఏం జరుగుతుందో విజిటింగ్ చేస్తాను అని చెప్పిన ఎమ్మెల్యే కేటీఆర్ గారు మీరు ఎక్కడ అండి మీరు కనబడతలే మాకు విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది మరి విద్యార్థులకు అన్యాయం జరిగినప్పుడు మీరు ముందటి స్పందిస్తా అని మీరు ఒక మాట ఇచ్చారు ఏదైతే ఉండో ఇక్కడ ఉన్న ప్రభుత్వం వారు కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్ కానీ ఎవరు కూడా స్పందించకుండా అంటే సిరిసిల్ల ఎమ్మెల్యే గారికి సంబంధం లేదా సిరిసిల్ల అంటే మీద పట్టి లేదా సిరిసిల్ల విద్యార్థులు అంటే అంత చులకన విద్య ఒక కేటీఆర్ గారికి ఒకటే అడుగుతున్నాం మేము కేటీఆర్ గారికి సిరిసిల్ల విద్యార్థులంతా చులకన ఉందా లేకపోతే సంబంధం లేదు నాకు అన్నట్టు అంటే దొరుకుతుందా ఏదో వచ్చినమా క్యాంపస్లో ఉన్నామా పోతున్నామా అని తప్ప ఇక్కడ ఉన్న కేటీఆర్కి ఎలాంటి కూడా సంబంధం లేనట్టే కనబడుతుంది మాకు విద్యార్థి లోకానికి రండి మాతో కూర్చోండి మాతో తిరగండి మరి మీరు అన్ని మండలాలు ఎప్పుడైతే ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా తిరిగిండో ఇప్పుడు తిరిగంటే ఇప్పుడేమైతే తిరిగే మీకు మీకు ఎవరాక్తున్నారు మరి మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ మరి కుమ్మక్ మరి విద్యార్థులు నా అన్యాయం చేద్దాం అనుకుంటున్నా తల్లిదండ్రులు మరి అన్యాయం చేద్దాం అనుకుంటున్నా విద్యార్థులు ఒక విద్యార్థి చదువుకోదా పిల్లలు మీ ఉద్దేశం అదేనా రేపు మళ్ళీ మమ్మల్ని పరిశ్రమ అనుకుంటున్నా మాకు దీని మీద ప్రత్యేకంగా మీకు మెయిన్గా ఈ విషయం చెప్పడానికి కేటీఆర్ గారు ఒక్కసారి మీరు స్పందించండి విద్యార్థి లోకం ఎంత అన్యాయం గురవైతుందో కళాశాల ఎంత దుర్మార్గంగా ఉన్నాయో పాఠశాలలు అయితే కనీసం కనీసం కూడా పాఠశాలలు ఏది కూడా అభివృద్ధి కాకుండా అయిపోయినాయి ఎందుకు మీరు బయటకస్తలేరు ఎందుకు మీరు నోరుపుత లేరు సిరిసిల్ల మీద మీకు పట్టి లేదా అంటే మీకు సంబంధం లేదా మరే చెప్పండి ఈ విధంగా మీరు సంబంధం లేదు పట్టించుకోవాలంటే మేము చేసే మేము చేస్తాం మీ యొక్క ఈ ఎమ్మెల్యే కూడా లేదనుకుంటాం మా సిరిసిల్ల ఎమ్మెల్యే లేడు మాకు మాకు కల్వకుల తారక రామారావు గారు మాకు లేరు